వంకాయ కొత్తిమీర మసాలా కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు:
వంకాయ కొత్తిమీర మసాలా కర్రీ కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కటింగ్ చేసినవి. ముందుగా వాటిని తాలింపు వేసుకోవాలి. అంతకంటే ముందు వంకాయ ఫ్రై చేసి పెట్టుకోవాలి, టమాటో ముక్కలు ఫ్రై చేసి పెట్టుకోవాలి.
మాట అంటే మాట, ఇంక ఇలా కుక్కలు కదా కుక్క మాట
సో తర్వాత బౌల్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుతూ దాంట్లో లైట్గా కరివేపాకు, కొత్తిమీర కూడా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి.
భయపడదు.
పసుపు తగినంత, ఉప్పు కారం తగినంత. సో దాంట్లో వేసుకోవాల్సిన మసాలాకి కావాల్సినవి కొబ్బరి, పల్లీలు, జీడిపప్పు. సో మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఆ తాలింపులో వేసుకోవాలి. అది ఉడుకుతుండగా ఫ్రై చేసిన వంకాయ, టమాటా ముక్కల్ని దాంట్లో మిక్స్ చేసుకోవాలి. సో చివరిగా మసాలా పొడి, ధనియాల పొడి వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్గా ఉండే స్టాక్ మా దాదాపు ఒక 1 వీక్ స్టాక్ ఉండేలాగా ఈ